నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే అన్న.
డివి శ్రీనివాస్ గారు, మేడిగడ్డ పిల్లర్లు కుంగిన విషయానికి సంబంధించి జరిగిన అక్రమాలు, అవకతవకలకు సంబంధించి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. విజిలెన్స్ అధికారులు ఇప్పటికే తనిఖీలు కూడా ప్రారంభించారు. కొన్ని దస్త్రాలు స్వాధీనపరుచుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే కాంగ్రెస్ మొదటి నుంచి డిమాండ్ కూడా సార్, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని పదే పదే చెప్తున్నారు. కానీ ఇప్పుడు అది ప్రారంభం కాల. సిట్టింగ్ జడ్జితో విచారణ ఉంటుందా ఉండదా పెద్ద క్వశ్చన్ మార్కు. ఎట్లా చూడాలి సార్?
కాళేశ్వరం ప్రకంపనలు మనం ఎన్నికల ముందు చూసాము. ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం కాళేశ్వరంపై విచారణకు కట్టుబడి ఉంది. అందుకే మరి మనం లేటెస్ట్ గా చూసాం, ఏంటి, హైకోర్టు చీఫ్ జస్టిస్ కి లేఖ రాశారు సిట్టింగ్ జడ్జిని కేటాయించమని. జడ్జి నియామకం అది లాంగ్ ప్రాసెస్ కాబట్టి ఈ లోపు ప్రజల్లో ఏమన్నా అపోహలు అనుమానాలు ఉంటే తొలగించడం కోసమే ఇంకా మిగతా ప్రాథమిక దర్యాప్తు కూడా ప్రారంభమైపోయింది. నిన్న చూసాం విజిలెన్స్ దాడులు కూడా జరిగాయి. ఏది ఆ జలసౌధ ఆ మురళీధర్ ఈఎన్సి ఆఫీస్ పైన, తర్వాత పది ఇరిగేషన్ ఆఫీసులన్నిటిపైన కూడా నిన్న విజిలెన్స్ దాడులు జరిగాయి. రికార్డులన్నీ కూడా స్వాధీనం చేసుకోవటం, సోదాలు, తనిఖీలు ఇవన్నీ చూసిన దీంట్లో అంటే కాళేశ్వరం విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో వెనక్కిపోయే ప్రసక్తి ఏమీ కనపడతలేదు.
చేసుకున్నారు. ఎస్,
ఎందుకంటే మొన్న ఆల్రెడీ మంత్రుల బృందం వెళ్ళి సందర్శించింది.
అవును,
ఏది మేడిగడ్డ అక్కడ మొత్తం చూసి
ఆ పిల్లర్లు కుంగిన ప్రదేశానికి వెళ్ళి పరిశీలన చేసి వచ్చారు.
చూశారు. ఇప్పుడు జరిగింది డ్యామేజీ తీవ్రం, అదేదో కప్పిపుచ్చి దానివల్ల నష్టమేది జరగలేదు అనే భ్రమలు కల్పిస్తే జరిగేది కాదు. ఈ పరిస్థితుల్లో అక్కడ ఏంటంటే అది కేవలం లక్ష కోట్ల ప్రాజెక్టుగానే దాన్ని చూడటం కాదు, కొన్ని లక్షల కుటుంబాలు దానిపైన ఆధారపడి ఉన్నాయి మనుగడ ఏది ప్రాజెక్టు వల్ల. ఏదన్నా జరగకూడనిది జరిగితే ఆ భయోత్పాతానికి, ఆ మానవ నష్టానికి కూడా వీళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుంది, జన నష్టానికి కూడా.
అవును అవును.
కాబట్టి ప్రభుత్వం దీంట్లో ఎటువంటి వెనుకంజ వేసే ప్రసక్తే లేదు. దర్యాప్తు నిష్పాక్షికంగా జరగాలని కోరుకుందాం. దోషులు ఎవరైనా శిక్షింపబడాలి.
అయితే సార్, ఇప్పుడు సిట్టింగ్ జడ్జితో విచారణ అని చెప్పి మొదటి నుంచి దానికి కమిట్ అయింది గవర్నమెంట్. అధికారంలోకి వచ్చిన వెంటనే రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామని. కానీ అడుగైతే నిన్న లేఖైతే రాశారు. కానీ ఏమైనా డిలే అయ్యే అవకాశం ఉందా, లేకపోతే అసలు సిట్టింగ్ జడ్జితో విచారణకు ప్రధాన న్యాయమూర్తి ఏమైనా నిరాకరించే పరిస్థితి కనిపిస్తుందా? జరగకపోతే మళ్ళీ అనుమానాలు రేకెత్తే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి కేసీఆర్ ఏమైనా కుమ్మక్కవుతున్నారా, విజిలెన్స్ తనిఖీలతో మమా అనిపిస్తారా అని.
సిట్టింగ్ జడ్జిని నిరాకరిస్తే రిటైర్డ్ జడ్జిని కేటాయిస్తామని చెప్తారు. ఏది సీజే నుంచి వచ్చే లేఖ ఎలా ఉంటుందంటే, మా దగ్గర పని తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి సిట్టింగ్ జడ్జిని కేటాయించలేకపోతున్నాం, మీకు అవసరమైతే ఆ విశ్రాంత న్యాయమూర్తిని ఇస్తామంటారు. అప్పుడు ప్రభుత్వం కూడా దానికి యాక్సెప్ట్ చేస్తుంది.
ఓకే.
ఏది సిట్టింగ్ జడ్జి మాకు ఇవ్వలేదు కాబట్టి రిటైర్డ్ జడ్జి ద్వారా కమిటీ ఏర్పాటు జరుగుద్ది తప్ప దానిలో జాప్యం ఏమీ లేదు, జరగదని మనం అనుకుంటున్నాం. నెక్స్ట్ మీరు అన్నదేంటి, రేవంత్ను కేసీఆర్ కుమ్మక్క అవటం అంటే ఇక అటు సూర్యుడు ఇటు ఇటు పొడిచినట్లే అన్నమాట. ఏది ఇప్పుడు తూర్పున ఉదయించే సూర్యుడు పశ్చిమాన ఉదయిస్తాడు, కుమ్మక్కెట్లా అవుతారు? ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎవరు? కేసీఆర్ బాధితుడు కదా, జైలుకు పంపారు కదా ఎవరిని, రేవంత్ రెడ్డిని. ఆ పరిస్థితుల్లో అతను కేసీఆర్ తో ఎలా కుమ్మక్కు అవుతాడని మీరు అనుకుంటారు, జనం ఎలా అనుకుంటారు? నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ కూడా దీనిలో
అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే మేము నిష్పక్షపాతంగా విచారణ జరిపిస్తాం, ఇందులో ఎవరున్నా సరే వాళ్ళని శిక్షిస్తామని చెప్తున్నటువంటి వాళ్ళు ఇంత సమయం ఎందుకు ఆగారు? ఇప్పుడు లెటర్ రాయడానికి, కేవలం ఒక లెటర్ రాయడానికి ఇంత సమయం ఎందుకు తీసుకున్నారు అని ప్రశ్నిస్తున్నారు కొంతమంది.
ఎంత సమయం తీసుకున్నారు? నాలుగేళ్ళు అయిపోయిందా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయి నాలుగున్నరేళ్ళు అయిపోతే ఏంటని అనగచ్చు.
<laughs>
ఇంకా ఇప్పుడు వాళ్ళ కాళ్ళ పారాణి కూడా ఆరలేదు కదా. ఒక సెషనే జరిగింది శాసనసభ, ప్రమాణ స్వీకారాలు చేసి ఎన్నాళ్ళు అయింది? ఈ నెల పదిహేను రోజుల్లో లెటర్ రాయటం అంటే అదేం ఆషామాషి వ్యవహారం కాదు. వాళ్ళకి ఏంటి, కేవలం కాళేశ్వరమే కాదు కదా, వాళ్ళ టాస్క్ ఏంటి, రేపొద్దున పార్లమెంటు గెలుపు, రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలా, దానికోసం ప్రజలకి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి.
ఓకే
అందుకే ముందు ఆరు గ్యారంటీలు తీసుకున్నారు. ఏది ప్రైమరీగా ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు చేశారు, మిగతా నాలుగు గ్యారంటీలకి వంద రోజులు టాస్క్ పెట్టుకున్నారు.
ఓకే
నెక్స్ట్ ఇక కాళేశ్వరం ఇప్పుడు టేకప్ చేశారు. కాళేశ్వరం మంత్రుల బృందం వెళ్ళింది, లేఖ రాశారు, విజిలెన్స్ దాడులు జరుగుతున్నాయి కదా, రికార్డులన్నీ స్వాధీనం చేసుకుంటున్నారు కదా.
అవును.
కాకపోతే కాళేశ్వరం అనేది కందిరీగల తుట్టి వలి తుట్టి కదిలిచ్చారు. ఏంటి, ఎవరు ఇప్పుడు రేవంత్ రెడ్డి తుట్టి కదిలిచ్చాడు. ఈ కందిరీగలు ఎవరిని కొడతాయని అడుగు.
<laughs>
ఏది ఏమండి, కాళేశ్వరం తుట్టి మీద రేవంత్ రెడ్డి గడ్డేశాడు, ఇప్పుడు విజిలెన్స్ దాడులు జరుగుతున్నాయి. మరి ఆ వాళ్ళందరూ కూడా భయపడిపోతున్నారు, అధికారులంతా కూడా వణికిపోతున్నారు.
ఓకే.
ఆ జడ్జి కూడా కేటాయించమని సీజేకి లేఖ రాశారు. మరి కందరీగల పరిస్థితి ఏంటి? అవి ఎవరిని కొడతాయి? అవి అల్లుడిని కొడతాయా, మాంగారిని కొడతాయా, హరీష్ రావు మీద పడతాయా, లేకపోతే కేసీఆర్ మీద పడతాయా? ఇరిగేషన్ మినిస్టర్స్ వాళ్లే కదా, హయాంలో
అవును సరే, ఇప్పుడు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించినా సరే అది కుదరదు, రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపిస్తామని చెప్పినా ఎప్పట్లోగా విచారణ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది సార్? గత అనుభవాలు ఏం చెప్తున్నాయి? అంటే ఆరు నెలల లోపు పూర్తి స్థాయిలో విచారణ బయటకు వచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పటికిప్పుడు కేసీఆర్ మీద విచారణ పూర్తి చేసి ఆయన జైలుకు పంపటం, హరీష్ రావుని జైలుకు పంపటం ఇది కాదు కదా. అది ప్రాసెస్ జరుగుతూ ఉంటది. ఏది అది ఎప్పటికీ ఒక వన్ ఇయర్ పట్టొచ్చు, ఎంక్వైరీలు జరుగుతాయి. దాని మీద నీకు నిపుణుల కమిటీ ఒకటి నియమిస్తారు. దీని తర్వాత ఏది ఒకవైపు ఏమో సిట్టింగ్ జడ్జితో విచారణ, మరొక వైపు ఏమో ఇంజనీరింగ్ నిపుణులతో కమిటీలు ఉంటాయి.
అవును.
కవిత అడిగింది కదా ఏమని, మంత్రుల బృందం ఎందుకు అక్కడికి వెళ్ళటం, వెళ్లాల్సింది నిపుణులు కదా, నిపుణుల కమిటీ వెళ్లకుండా మీరు మంత్రుల బృందాన్ని పంపుతారేంటి అని కేసీఆర్ కుమార్తె ఛాలెంజ్ చేసింది.
అంటే మంత్రులు తెలుసుకోవాల్సిన అవసరం లేదంటారా కవిత ఉద్దేశం?
అంటే మంత్రులు వెళ్తారు, ఎమ్మెల్యేలు వెళ్తారు, నిపుణులు వెళ్తారు, అందరూ వెళ్తారు. విజిలెన్స్ దాడులు జరుగుతున్నాయి, అన్ని రకాల ఎంక్వైరీలు జరుగుతాయి. ఇప్పుడు మొన్న గవర్నర్, మాజీ గవర్నర్ కలిశారు, ఎవరిని? కేసీఆర్ని. ఆయన కాలు నాకు ఒకటి గుర్తొచ్చింది, ఇదే నరసింహన్ గతంలో ఏమన్నారో తెలుసా?
అవును, నరసింహన్ గారు కలిసారుగా.
కేసీఆర్ పేరు మార్చేశాడు ఆయన. ఏంటి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు పేరు కాస్త కాళేశ్వరం చంద్రశేఖరరావు అన్నాడు
<laughs> ఇప్పుడు ఆ కాళేశ్వరమే హెడ్లైన్ అవుతుంది.
ఒక సభలో. ఇదే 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 ఇప్పుడు అదే గవర్నర్ ఏమన్నారంటే హరీష్ రావు పేరు మీద పేరు కూడా మార్చేశాడు. హరీష్ రావుని ఏమన్నాడు? కాళేశ్వరరావు అన్నాడు. భవిష్యత్తు తరాలు హరీష్ రావుని కాళేశ్వరరావుగా చెప్పుకుంటాయి, భవిష్యత్ తరాలు కేసీఆర్ ని కాళేశ్వర చంద్రశేఖర్ గా చెప్పుకుంటాయి అంటూ కల్వకుంట ఇంటి పేరే కాళేశ్వర్ అయిన ఆయన మార్చిన పరిస్థితుల్లో నిన్న గవర్నర్ వెళ్ళేసరికి అది గుర్తొచ్చింది. ఏది, కాళేశ్వరరావు సంగతి ఏమో కానీ, కాళేశ్వర చంద్రశేఖరరావు సంగతి ఏమో కానీ ఆ కాళేశ్వరమే వాళ్ళ మెడకు చుట్టుకుంటుంది ఆ నరసింహం గారు.
అవును.
ఎవర్ షర్ట్లెస్ నరసింహన్ ఏదో అనేవాళ్ళు ఆయన్ని, ఈఎస్ఎల్ నరసింహన్.
<laughs>
మీరు ఎవర్ షర్ట్లెస్ అది సంగతి తీసేయండి, ఇక్కడ వీళ్ళ షర్టులు అనేవి కూడా లెస్ అయ్యేటట్టున్నాయి అని అనిపించింది అన్నమాట.
ఆహా. <laughs> ఓకే.
ఎట్టి పరిస్థితుల్లో కూడా కాళేశ్వరం ఎంక్వైరీ, కాళేశ్వరం యొక్క లోతుపాతులన్నీ బయటకు తీయకుండా రేవంత్ వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇది కాంగ్రెస్ హైకమాండ్ డెసిషన్. మీరు రాహుల్ గాంధీ స్పీచెస్ విన్నారు కదా, రాహుల్ ఏ విధంగా మాట్లాడాడు?
ఓకే.
కాళేశ్వరం వెళ్ళి చూశాడా? రాహుల్ కూడా వెళ్ళి చూశారు కదా.
అవును
గతంలో శ్రీధర్ బాబు రాహుల్ గాంధీని కూడా తీసుకెళ్లారు, తీసుకెళ్లి చూపించారు మేడిగడ్డ, అన్నారం ఇవన్నీ కూడా.
అవును.
అవినీతిని కప్పిపెట్టడం ఎవరి వల్ల కాదు వల్లి. అవినీతి గబ్బు చాలా తీవ్రంగా ఉంటుంది. ఏది అక్కడ అవినీతి జరిగిందా లేదా అది వేరే విషయం. అవినీతి కనుక జరిగితే
అప్పుడు ఆ డిజైన్లు కూడా కేసీఆర్ ఇచ్చిన డిజైన్లు అంటే కదా సార్, ఆయనే ఒక ఇంజనీర్ అవతారం ఎత్తి ఆయన ఇచ్చిన డిజైన్లని రూపొందించుకొని నిర్మాణం జరిగిందని చెప్తారు.
ఆయనే చెప్పాడు, ఇది చెప్పుకోవటం కాదు, అసెంబ్లీలో వాళ్ళంతా ఏ డిజైన్లు ఇచ్చారు, వాళ్ళ డిజైన్లు కాదని నేనే డిజైన్ తయారు చేశాను అని కేసీఆర్ గారే శాసనసభలోనే అన్నారు గతంలో. ఈ పరిస్థితుల్లో డిజైన్ ఎవరిచ్చారు ఏంటి, అక్కడ ల్యాండ్ క్వాలిటీ ఏంటి, అక్కడ భూ పటిష్టత పైన అక్కడ లేయర్స్ ఉంటాయి కదా, ఆ మృత్తిక ఆ అంతర్భాగంలో అదంతా కూడా ఏదో బొగ్గు ప్రాంతం అంటున్నారు.
అవును అవును
అదేంటి సింగరేణి మైన్స్ కిందకే వస్తుంది అనుకుంటాను. అక్కడ ఇంత బరువు మోపితే అక్కడ మరి వచ్చేటటువంటి ప్రమాదాల గురించి నిపుణులు, అక్కడ ఉన్నటువంటి ఆ భూగర్భ శాస్త్రవేత్తలు వీళ్ళందరూ కూడా జియోలాజికల్ రిపోర్ట్ కూడా ఉంటుంది దాని మీద. ఇవన్నీ బయటికి రావాలి.
అవును
అటు జియోలాజికల్ రిపోర్టు, ఇటు ఇంజనీరింగ్ రిపోర్టు, నెక్స్ట్ మంత్రుల బృందం ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరి రిపోర్టు, నెక్స్ట్ అల్టిమేట్ గా ఏంటది మీరు చెప్పే సిట్టింగ్ జడ్జా లేకపోతే రిటైర్డ్ జడ్జా ఆయన ఇచ్చేటటువంటి రిపోర్టు, అది చివరిది అనమాట.
రిటైర్డ్ జడ్జా అవును. ఈ రిపోర్ట్స్ అన్నీ బయటికి వచ్చేసరికి ఒక సంవత్సరం అవుతుందేమో సార్.
వీటన్ని
సంవత్సరం తర్వాత పూర్తిగా వివరాలు బయటకు వస్తే ఇప్పుడు ఎవరు లోపలికి వెళ్తారు, ఎవరిని లోపలేయాలి, ఈ విషయాలన్నీ కూడా అప్పుడు తేలుతాయి అంటారు.
వీటన్నిటిని అప్పటిదాకా బీఆర్ఎస్ ఉనికి నిలబడాలి. ఏంటి ఈ లోపే బీఆర్ఎస్ ని కనుక బీజేపీ కాంగ్రెస్ కబళించేసినాయి అనుకో, ఇప్పుడు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కనుక బీఆర్ఎస్ గౌరవప్రదమైన స్కోర్ చేయకపోతే, రెండు సీట్లకు మూడు సీట్లకు పరిమితం అయితే బీఆర్ఎస్ అది మనుగడే ప్రశ్నార్థకం అవుతుంది. బీఆర్ఎస్ గనక అటు సగం బీజేపీకి సగం కాంగ్రెస్కి గనక ఇదైపోతే ఇంకేం మిగులుతుంది? కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రజలైనా భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు నాయకులైనా ముందు బీఆర్ఎస్ యొక్క ఎన్నాళ్ళు అది మనగలుగుతుంది, దాన్ని ఎంత బలోపేతం చేయగలం, పార్టీని సంస్థాగతంగా నిర్మించుకోవాలి. ఆ దిశగానే కేటీఆర్ కూడా మీటింగ్స్ పెడుతున్నాడు.
సార్ ఫైనల్గా ఒక విషయం చెప్పండి, ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, చర్లపల్లిలోనో చంచలగూడలోనో జైలు గుర్తులేదు కానీ అందులో డబుల్ బెడ్రూమ్ మాత్రం కల్వకుంట్ల ఫ్యామిలీకి ఉంటుంది, అన్ని విచారణలు చేస్తాం మా ప్రభుత్వం వచ్చాక అన్నారు.
మళ్ళా
పరిస్థితి అలాగే కనిపిస్తుంది అంటారా? నెక్స్ట్ జరగబోయేది అదేనా?
అంతే కదా. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ నిర్మాణంలో వైఫల్యం. ఆయన ఏం చెప్పారు, ఏమి చేశారు? అందరికీ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాను అని చెప్పినటువంటి ఆయన కట్టిన ఇల్లు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మొన్న ప్రజా తీర్పు తనకెంత వ్యతిరేకంగా వచ్చిందో మనం చూసాం. ఏది తెలంగాణ తెచ్చాను, పులినోట్లో తలబెట్టాను అన్నటువంటి ఆయన పార్టీకే మరి ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితం చేశారు. మళ్ళా ముప్పై తొమ్మిది సీట్లు కాపాడుకోవాలి, ముప్పై తొమ్మిది సీట్లని మళ్ళా ఆయన గతంలో ఉన్న ఎనభై మూడు సీట్లకి తీసుకువెళ్ళాలి.
ఆయన ఆరోగ్యం ఒకటి దెబ్బతింది. ఈ పరిస్థితుల్లో పార్టీ నిలబెట్టాల్సిన బాధ్యత బావబామర్దులు తీసుకోవాలి. ఎవరు? హరీష్ రావు, కేటీఆర్. వాళ్ళ నాయకత్వ సామర్థ్యానికే ఇది అగ్ని పరీక్ష, బీఆర్ఎస్ ని నిలబెట్టడం అనేది. బీఆర్ఎస్ ని నిలబెట్టుకునే పరీక్షలో వాళ్ళు సతమతం అవుతుంటే కేసీఆర్ ని జైల్లోకి పంపటం ఎలా, బీఆర్ఎస్ ని మింగేయడం ఎలా? ఇందులో బీ బీజేపీ మరి కాంగ్రెస్ వీళ్ళ వాటాలు వీళ్ళు తెలుసుకునే పరిస్థితుల్లో ఉన్నారు.
<laughs> ఓకే ఓకే చూద్దాం సార్ నెక్స్ట్ ఏ విధంగా ఉంటుందో. Thank you very much D V Srinivas గారు.
నమస్తే.